హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న మద్యం పాలసీని మార్చేసింది. గతంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో మద్యం షాపులు ఉండేవి, బెల్ట్ షాపులు ఉండేవి కాదు. ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న మద్యం షాపులులో ప్రభుత్వ ఉద్యోగులే ఉండేవాళ్ళు. ఆ మద్యం షాపులు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఉండేవి. ఆ మద్యం షాపులలో ప్రభుత్వానికి సంబంధించిన మద్యం మాత్రమే అమ్ముతూ ఉండేవాళ్ళు. సో మద్యానికి సంబంధించిన పాలసీని, అంతకుముందున్న పాలసీని మార్చి జగన్మోహన్ రెడ్డి సర్కారు తీసుకొచ్చిన విధానం అది. ప్రతి ఏటా కొన్ని మద్యం షాపులు తగ్గించుకుంటూ కూడా వచ్చారు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహిస్తూ మేము ఈ మద్యమే అమ్ముతాం, ఇదే తాగండి అంటూ ప్రజల్ని ఒత్తిడికి గురి చేసింది. రకరకాల కొత్త బ్రాండ్లు తీసుకొచ్చింది. రకరకాల కొత్త బ్రాండ్లని గత ప్రభుత్వం తీసుకురావడం కారణంగా లక్షలాది మంది ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి మేము పాత మద్యం విధానాన్ని తీసుకొస్తున్నాం, నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకు అందిస్తామంటూ ఎన్నికలకు ముందు చెప్పి మరీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి సర్కారు మద్యం పాలసీని మార్చింది. మద్యం పాలసీని మార్చిన సందర్భంగా బెల్ట్ షాపులు ఉండవు, బెల్ట్ షాపులు లేవు అని కూడా చెప్తూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెల్ట్ షాపులు లేవంట అని అంటే ఏ గ్రామంలో అయినా, ఏ గ్రామంలో మద్యానికి సంబంధించి కాస్త పరిచయం ఉన్న వ్యక్తులకైనా ప్రభుత్వం ఇంత గుడ్డిగా ఉందా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలో నాలుగు నుంచి ఐదు బెల్ట్ షాపులు నడుస్తున్న వాతావరణం ప్రస్తుతం మనం చూస్తున్నాం. బట్ ప్రభుత్వం మాత్రం అధికారికంగా బెల్ట్ షాపులు లేవు అని చెప్తోంది. మద్యం ద్వారా ఆదాయాన్ని మరింత పెంచుకునే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఆ మాటకు వస్తే not only Andhra Pradesh ప్రభుత్వం, దేశవ్యాప్తంగా చాలా ప్రభుత్వాలు మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా మారుస్తూ ఆదాయాన్ని పెంచుకోవడం కోసం వాడుకుంటూ ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపుల దగ్గర పర్మిట్ రూముల పేరుతో, పర్మిట్ రూములకు పర్మిషన్స్ పేరుతో కూడా ప్రభుత్వం ఆదాయాన్ని సేకరించడం, సమీకరించడం చూస్తూ ఉన్నాం. ఈ మద్యం షాపుల్లో చాలామందిని టెండర్లు వే వేయనీయకుండా ఆపారు. పార్టీకి సంబంధించిన వాళ్ళు టెండర్లు వేశారు, టెండర్లు వేరే వాళ్ళకి వస్తే కూడా వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్నారు. ఈ ఆరోపణలన్నీ రాజకీయపరమైన ఆరోపణలు, నిజాలో కాదో అవి పక్కన పెడదాం. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని, ఈ మద్యంలో కొత్త విధానాన్ని తీసుకురావడానికి సంబంధించిన ఆలోచన చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఏంటది? ఇప్పటివరకు మద్యం షాపులు మాత్రమే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి మూడు వేల ఏడు వందల వరకు మద్యం షాపులు ఉన్నట్టున్నాయి. ఈ మద్యం లైసెన్సులు ఇస్తారు, అక్కడ మద్యం షాపులు నిర్వహిస్తుంటారు. ఈ షాపులు కాకుండా గ్రామాలలో సబ్లీజుల పేరుతో బెల్ట్ షాపుల్ని అధికారికంగా తీసుకొచ్చే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. ఇప్పటివరకు లైసెన్సీ దగ్గర నుంచి కొంతమంది మద్యాన్ని కొనుగోలు చేసి వెళ్ళి ఆయా గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తూ అక్కడ వాళ్ళు కొంత మార్జిన్ చూసుకుని అమ్ముతూ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధం లేనివి, అనుమతి లేనివి. ఓ మండలంలో ఒకటో రెండో బెల్ట్ షాపులు ఉంటే ఆ మండలంలో మిగతా గ్రామాలన్నిటికీ ఆ బెల్ట్ షా ఆ వైన్ షాపులు ఉంటే ఆ వైన్ షాపుల నుంచి మద్యం తీసుకెళ్ళి అక్కడ బెల్ట్ షాపులు నిర్వహిస్తూ ఉంటారు. సో బెల్ట్ షాపుల నిర్వహణ ప్రభుత్వమే చేస్తే ప్రభుత్వానికి వచ్చిన వచ్చే ఆదాయం మరింత పెరుగుతుంది.
ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయం పెంచాలంటే మనం సబ్లీజుల పేరుతో బెల్ట్ షాపులను కూడా ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచనగా కనపడుతోంది. ఈ ఆలోచన బహుశా వచ్చే ఏడాది అక్టోబర్లో మళ్ళీ మద్యం షాపులకు సంబంధించిన లైసెన్సులు పిలిచే నాటికి ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం కనపడుతోంది. ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించిన ఆలోచన ప్రభుత్వం చేస్తోంది. మూడు వేల ఏడు వందల షాపులు మెయిన్ వైన్ షాపులు కాకుండా అడిషనల్గా బెల్ట్ షాపులను కూడా సబ్ లీజ్ షాపుల పేరుతో ఇవ్వబోతున్నారు. దీనివల్ల రాజకీయ పరంగా అడ్వాంటేజ్ ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఆదాయం ఉంటుంది అనేది ప్రభుత్వం ఆలోచన. రాజకీయపరమైన అడ్వాంటేజ్ ఏంటి? గ్రామాల్లో కూడా మన పార్టీకి సంబంధించిన వాడే బెల్ట్ షాపు రన్ చేయొచ్చు, వాళ్ళకు ఒక ఆదాయం ఇచ్చినట్టు ఉంటుంది, మన పార్టీ కార్యకర్తలకు లాభం చేకూర్చినట్టు ఉంటుంది. రెండు, ప్రభుత్వానికి కూడా బెల్ట్ షాపుల ద్వారా వచ్చే ఆదాయం అదనంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్సైజ్ శాఖకి ఆదాయంగా ఉంటుంది. ఈ రెండు రకాల ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. కాబట్టి సబ్లీజుల తరహా సిస్టమ్ని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టబోతున్నట్లుగా సమాచారం ఉంది. ఎక్కడుంది ఇది? హర్యానాలో ఇప్పటికే సబ్లీజ్ విధానం అమల్లో ఉంది. హర్యానాలో అమల్లో ఉన్న సబ్లీజ్ విధానాన్ని మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, పరిశీలించండి అంటూ ప్రభుత్వం వైపు నుంచి అధికారులకు ఆదేశాలు అందాయి. ఆ ఆదేశాల మేరకు హర్యానాలో అమలవుతున్న సబ్లీజ్ విధానాన్ని, అంటే బెల్ట్ షాపులను కూడా అధికారికం చేసే విధానాన్ని పరిశీలన చేసి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అధికారులు పరిశీలించారు. దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించిన రంగం సిద్ధం చేస్తున్నారు. వచ్చే మద్యం పాలసీలో అది ఆల్మోస్ట్ ఉండబోతోంది. అదే జరిగితే ఇప్పటివరకు బెల్ట్ షాపులు మా విధానం కాదు, బెల్ట్ షాపులు రద్దు చేస్తాం, బెల్ట్ షాపులు లేకుండా చేస్తాం, బెల్ట్ షాపుల ద్వారా గ్రామాల్లో జీవితాలు, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని చెప్పిన మాటలన్నింటినీ తీసి కట్టకట్టి పక్కన పెట్టి బెల్ట్ షాపుల్ని ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారికం చేయడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్లో బెల్ట్ షాపులు వద్దు అనేవాళ్ళు, మహిళా సంఘాలు బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా గతంలో అనేక సందర్భాల్లో పోరాటం చేసిన వాళ్ళు అలర్ట్గా ఉండకపోతే, అప్రమత్తం కాకపోతే బెల్ట్ షాపులు అధికారికం కావడం లాంఛనంగానే ఉంది. కాబట్టి మద్యం షాపులకు వ్యతిరేకంగా, బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న వాళ్ళంతా ఒకసారి జాగ్రత్తగా ఉండాలి. ఈ అంశంపైన ప్రభుత్వంపై పోరాటానికి కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంది.